ఈ సంపూర్ణత అనే దాని గురించి మీ జ్ఞాపకం చేయడానికి నేను కొన్ని సంగతులు గుర్తు చేస్తాను గుర్తు చేస్తాను రండి. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై. ఇది విశ్వాస జీవితము. ఎందుకు పిలిచాడు ఆయన మనలని అని అంటే గుర్తుపెట్టుకోండి, ఎందుకు పిలిచాడు? పరిశుద్ధతలోనికి రావడానికి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిశుద్ధత ఏ స్థాయికి వెళ్ళాలో అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పాడు. ఈ పరిశుద్ధత అనేది ఏ స్థాయిలోనికి రావాలో రెండు విషయాలు గుర్తు చేశాడు. అండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు చూడండి. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని. చాలు, అదే ఆయన యొక్క ఉద్దేశం. ఏం అక్కడ రెండు విషయాలు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? కళంకమైనను ముడత అయినను. కళంకము అనేటువంటిది చెప్పండి చెప్పండి outside thing, outside thing. వాడు కలంకితుడైపోయాడు రా. ఎట్లా కలంకితుడైపోయాడు? చెయ్యకూడని పని చేశాడు, చెయ్యకూడని పని చేశాడు. ఏది చెయ్యకూడదో అది చేశాడు చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే కళంకితము అనేటువంటి ఒక మాటకి ఏం రాయబడింది అంటే ఇంకొక భాషలో మచ్చ అని రాయబడింది. మచ్చ అంటే మా మీద మచ్చబడిందయ్యా అంటుంటాం మనం. ఏం మచ్చబడింది అంటే మా మీద ఒక గుర్తుపడింది, మేము ఇట్లా టోళ్ళము అని. ముద్ర పడింది, మచ్చబడింది, మాకు ఇట్లా అని పేరు వచ్చేసేసింది అని. ఒక తప్పు లేకపోతే ఒక నింద ఇలా చేశాడు అనేటువంటి ఒక మచ్చ, అది బయట చేసేటువంటి అవుట్ సైడ్. ఒక విధంగా చెప్పాలంటే మనకు బయటగా బయట మురికి చేయబడము అని అర్థం. బయట మురికి చేయ ముడత అనేటువంటి విషయం. ముడత ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఇప్పుడు మన శరీరంలో ముడతలు ఎప్పుడు వస్తాయి? ముడతలు ఎప్పుడు వస్తాయమ్మా? ఇప్పుడు మీరు యవనస్తులైన పిల్లలు వాళ్ళకి ఏమైనా ముడతలు ఉన్నాయా? లేవు. ముసలు అయితేనే ఆటకు ఏమైతాయి? ముడతలు ఎందుకు వచ్చేసినాయి? ఎందుకు వచ్చేసాయి అంటే మనము ముసలోళ్ళకైనా వస్తాయి, చిన్నోళ్ళకైనా వస్తాయి, పెద్దోళ్ళకైనా వస్తాయి, ఎవరికైనా వస్తాయి. ఎప్పుడు వస్తాయి అని అంటే అర్థమైందా? మనము శక్తిహీనులమైనప్పుడు ముడతలు వస్తాయి. మనము ఎప్పుడు శక్తిహీనులమైతామో అప్పుడు ముడతలు వస్తాయి. పెద్ద వయసు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా శక్తి తగ్గిపోయింది, కండరాల బలం తగ్గిపోయింది, అందుకనే ఒంటి మీద ముడతలు వచ్చినాయి. ముడతలు వచ్చినాయి అంటే అర్థమైంది? ఆత్మీయంగా ముడత అంటే ఏంటంటే ఆత్మీయంగా నీ పోషణ తగ్గిపోయింది. జీవించి ప్రభువుతో కూడా నువ్వు కలుసుకునేంత వరకు కూడా ఆత్మీయంగా నీవు ఏమాత్రము కూడా ఆ యొక్క పోషణ తగ్గిపోకూడదు, పోషణ తగ్గిపోకూడదు. దేనికి? అంతరంగ పురుషునికి నీవు ఇవ్వవలసినటువంటి ఆ పోషణ నీవు ఇస్తూనే ఉండాలి, ఇస్తూనే ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యం పట్ల ఇలాంటి అపేక్ష ఎప్పుడైతే కలిగిన వారంగా ఉంటామో అప్పుడు దేవుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే దేవుడు మీరు మీకు ముడత కానీ, లేకపోతే కళంకం కానీ, లేకపోతే మచ్చ కానీ లేకుండా మీరు సిద్ధపరచబడాలి. ఆ పరిశుద్ధత రావడానికి నేను మిమ్మల్ని పిలిచాను, నేను మిమ్మల్ని పిలిచాను. దేవుడు మనల్ని పిలిచిన ఉద్దేశం ఏంటో దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆ దేవాలయంలో ఒక పార్ట్గా నీ ఒక రాయిగా, సజీవమైనటువంటి రాయిగా ఉండడానికి నీకున్న మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఏంటంటే పరిశుద్ధత. పరిశుద్ధత. నేను పరిశుద్ధుడైన ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులుగా ఉండాలని నేను మిమ్మల్ని పిలిచాను. సో ప్రియమైన దేవుని బిడ్డ, ఈ అనుభవంలోనికి మనం రావడానికి మనం సిద్ధంగా ఉండాలి అని పేతురు భక్తుడు గుర్తు చేస్తూ ఉంటా ఉన్నాడు, గుర్తు చేస్తూ ఉంటా ఉన్నాడు. ఆ రెండోది రండి చూద్దాం. రెండోది పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దీంట్లో పిలుపు, పిలుపు, పిలుపు అని చాలా మాటలు ఉన్నాయి, కానీ నేను ఒక ఐదు విషయాలు చూపిస్తాను నేను. అంటే చూడండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పేతురు భక్తుడి రెండో కారణం చెప్తున్నాడు. ఎందుకు పిలిచాడు దేవుడు నిన్ను నన్ను? మనకు తెలుసా ఈ విషయం? ఎందుకు పిలిచాడో తెలుసా? ఈ విషయాలు మనకు అన్నికి తెలియడంలే. చాలా మందికి ఈ విషయాలు అర్థం కావడం లేదు. ప్రియమైన వారులారా, మనకి సంగతులు అర్థం కావడం లే. మనం వేరే దృక్పథంలోకి వెళ్ళిపోయినాం. చెప్పండి, లోకంలో ఇద్దరే యజమానులు ఉంటారు, ఒకరు ఇంకొకరు ఏసై, అంతే. వెరీ షార్ట్ టైం. మేము మీరు మేము ఎప్పుడు అనుకోవద్దండి, వెరీ షార్ట్ టైం, చాలా త్వరలో జరుగుతుంది ఇది, త్వరలో జరుగుతుంది. ఇద్దరే ఉంటారు, ఇద్దరే, ఎవరు ఉండరు. ఏ పారా అడిగా, యాడికి పోయినా ఏం చెప్పండి, గుడికి పోయినాడు. ఎందుకు ఎందుకు పోయినా? డబ్బిస్తాడేమో కనుక్కోవాలి. ఎలక్షన్ పెడితే డబ్బిస్తాడా? ఎవరి దగ్గరికైనా పోండి, డబ్బిస్తాడా డబ్బిస్తాడా డబ్బిస్తాడా, డబ్బిస్తేనే పోతా. డబ్బు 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 డబ్బు. ధనమా దైవమా? ధనమా దైవమా? అంతే. మనిషికి రెండే, వేరే ఏం లేదు. ఇలాంటి పరిస్థితి వస్తుంది, ఇలాంటి పరిస్థితి వస్తుంది. చూస్తానండి, మీ కళ్ళ ఎదుటే వస్తుంది, మీ కళ్ళ ఎదుటే వస్తుంది. మనం చూస్తూ అంటున్నాం, నువ్వు ఏ పక్షపు వాడవి? డబ్బు పక్షపు వాడివా, లేకపోతే చెప్పండి దైవం పక్షం వాడు? నువ్వు డబ్బును ప్రేమించేవాడివైతే నువ్వు దేవుని మనిషివి కానే కావు.
డబ్బును ప్రేమించవద్దు నీ జీవితంలో, అది నీవు నేర్చుకో. డబ్బు నీ వెంట పడాలి కానీ నీవు డబ్బు వెంట పడకూడదు. విశ్వాసి జీవితం అది. విశ్వాసి జీవితం ఏంది అని అంటే గుర్తుపెట్టుకోండి, డబ్బు వెంట నువ్వు పడితే నువ్వు విశ్వాసివి కాదు. డబ్బు ఎవరి వెంట పడాలా? నీ వెంట పడాలా. నువ్వు ఎంత వద్దనుకుంటే అది నీ వెంట అంతగా పడుతుంది. నువ్వు కావాలనుకుంటే అది ఏమవుతుంది చెప్పండి. దేవునికి వాక్యం నేను వేరే చెప్పడం లేదు. రండి, సామెతల గ్రంథంలో దేవునికి వాక్యం ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉంది. డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి. విశ్వాసుల యొక్క జీవితాలు కూడా ఇలాగే అయిపోతుంటున్నాయి. కాబట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉన్నాను. రండి చదవండి, ఇరవై మూడవ అధ్యాయం, సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం ఎవరైనా చదవండి. ఐశ్వర్యము పొంద ప్రయాస పడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు. ఏమండి, దేవు దేవుని మాట రాస్తున్నాడు. దాని మీద దృష్టి పెట్టావు అంటే అంటే ఏం చెప్పండి? నేను బతికే దేనికోసం చెప్పండి? బతికే దేనికోసం? డబ్బు సంపాదించడానికి. నేను బతికేది డబ్బు సంపాదించడానికే అని అనుకుంటే అయిపోయింది, అది పోయే పనే, వచ్చే పనే ఉండదు. దానికోసం బతకాకు. నీ బతుకు వేరే, నిన్ను పిలిచింది వేరే, నిన్ను పిలిచిన ఉద్దేశం వేరే, నువ్వు పిలిచినటువంటి ఆ తలంపు వేరే. ఐశ్వర్యము పొంద ప్రయాస పడకము. ప్రయాస, నీ ప్రయాస దానికి కాదు, ప్రయాస పడాలి. దేని కొరకు ప్రయాసపడాలి మనము? చూడండి. అందుకని తిమోతికి రాసిన పత్రికలో పౌలు రాస్తున్నాడు, దేని కొరకు ప్రయాసపడాలా అని చెప్తున్నాడు. చూద్దాం రండి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆయన దేని కొరకు ప్రయాసపడమంటున్నాడో మనం చదువుకుంటాం రండి. ఆ ఆరో అధ్యాయం, ఆరో అధ్యాయం పదకొండో వచనం చూడండి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి, అర్థమైందా? వీటిని విసర్జించి, వీటిని అంటే ఇంతకుముందు చెప్పాడు. ఇంతకుముందు ఏం చెప్పాడు? తొమ్మిది పది వచనాలు చదువు, తొమ్మిది పది వచనాలు. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములోనైన అనేక దురాశల్లోను అట్టివి మనుషులను నష్టములోను గమనం చేయండి, ఇదన్నీ మనం చదువుకున్నది. ప్రేమైన జ్ఞాపకం చేసుకోండి. అందుకనే లోకంలో రాబోతుంటున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం, చాలామంది ఈ దినాలలో దేవుణ్ణి, దేవుని సన్నిధిని వదిలేసేసి, దేవుణ్ణి వదిలిపెట్టి మీరు వెళ్ళొద్దు. నా నేను నేను చాలా బతిమలాడుకుంటున్నా మిమ్మల్ని. దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని దానికి ఇవ్వవలసిన సమయం ఇవ్వకుండా, మీ ఫ్యామిలీ ప్రేయర్కి ఇవ్వాల్సిన సమయం ఇవ్వకుండా, దేవుని చదువుకోవడానికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా మీరు దే మీరు ప్రయత్నం చేస్తే మీ జీవితంలో ఎన్నటికీ మీరు ప్రయోజ ప్రయోజకులు కాలేరు. మీరు ప్రయోజకులుగా మీరు మీ పిల్లల్ని చేయలేరు చేయలేరు. కాబట్టి దేవుడు జ్ఞాపకం చేసేటువంటి విషయం ఏంటి అని అంటే జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఏం చెప్పాడు? వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోండి. సంపా ప్రయాసపడండి. దీని కొరకు ప్రయాసపడండి, దీని కొరకు ప్రయాసపడండి. దాని కొరకు ప్రయాసపడద్దు, దీని కొరకు నువ్వు ప్రయాసపడు. వీటి కొరకు నువ్వు ప్రయాసపడితే అవంతా వస్తాయి. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు ఏం జ్ఞాపకిస్తున్నాడు? దేని కొరకు ప్రయాసపడుతూ ఉంటున్నావు? వీటిని విసర్జించు, వీటి కొరకు నువ్వు ప్రయాసపడు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకనే దేని కొరకు పిలిచాడంట? పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని పిలిచిన వాణ్ణి గురించి ప్రచురం చేయడానికి, ప్రచురం చేయడానికి, సువార్త చెప్పడానికి, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి మనకు టైం ఉందా? లేదు. మనల్ని పిలిచింది అందుకే. దేవుడు పిలిచింది ఎందుకంటే ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి, ఆయన గురించి తెలియచెప్పడానికి, ఆయన గురించి మాట్లాడడానికి, ఆయన గురించి నువ్వు నువ్వు సాక్ష్యం ఇవ్వడానికి. నిన్ను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం నేను పిలిచాను. ఈనాడు బాధాకరమైన విషయం ఏంటంటే, దేవుని మందిరాన్ని ప్రేమించలేం, దేవుని సువార్తను ప్రేమించలేం. కనీసం దేవుని గురించి నేను నమ్ముకున్నాను, దేవుడు నా జీవితాన్ని మార్చాడు, నీవు కూడా దేవుని మందిరానికి రా అని చెప్పేటువంటి మనసు కూడా లేదు. దేవుడు ఎందుకొరకు పిలిస్తే మనం అందుకొరకు కూడా ఆ అనుభవాన్ని కూడా ఉపయోగించుకోలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాం. దౌర్భాగ్యపు స్థితిలో, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మీరు ఏర్పరచబడిన వాళ్ళు అని దేవుడు చెప్తుంటే, మనం ఏం పని చేస్తూ ఉంటా ఉన్నాం, ఎందుకు పిలిచాడో, ఏ విధంగా ఉండాలని పిలిచాడో, ఆ రాయికి ఉండేటువంటి ఆ లక్షణాలు ఏంటో ఆయన జ్ఞాపకం చేస్తూ పేతురు అంటున్నటువంటి మాటల్ని నేను కొన్ని విషయాలు ఈ రాత్రి గుర్తు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. రండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడునప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు ఇందుకు మీరు పిలువబడితిరి. ఇందుకు మీరు పిలువబడి ఎందుకు పిలువబడ్డాం చెప్పండి? ఎందుకు పిలువబడ్డాం? తప్పు చేస్తే ఎవడైనా ఒక మాట ఏమంటాడు? ఏమంటాడు? ఏరా బుద్ధి లేదా అంటాడు. దానికే నువ్వు పెద్ద ఫీల్. తప్పు చేస్తే ఎవడైనా బుద్ధి లేదా నీకంటే, ఏమయ్యా అంత పెద్దానికి పెద్ద బుద్ధి లేదంటారు ఏమి అని గొడవపడడం కాదు. తప్పు చేసినాక కూడా మాట్లాడితే కూడా ఎదురు తిరిగే స్వభావం మంది. తప్పు చేసినాక కూడా ఏదైనా ఒక మాట్లాడితే ఎదురు తిరిగే స్వభావం మంది. కానీ ఏనేమంటున్నాడు పేతురు? ఏమంటున్నాడు చెప్పండి? ఆ మేలు చేసి, అదే ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఎందుకు మీరు పిలువబడితిరి? మేలు చేశారు, మేలు చేసిన తరువాత కూడా మీరు ఆ చెప్పండి కీడు అనుభవించారు. మేలు చేసి కీడు అనుభవించారు, మేలు చేసి దూషణ పాలయ్యారు, మేలు చేసి అవమానం పొందారు, మేలు చేసి ఎన్నో రకాల శిక్షలు భరిస్తూ ఉంటా ఉన్నారు. ఎందుకు మీరు పిలువబడ్డారు? ఈ రాయి ఇన్ని సుగుణాలు మరి సంతరించుకున్నప్పుడు ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? ఈ దేవాలయంలోకి వెళ్తుంది. ఏం చెప్తున్నాడు ఎవరు? పేతురు. పేతురు చెప్పే మాటలు ఇవి, పౌలు చెప్పే మాటలు అయ్యి, పేతురు చెప్పే మాటలు ఇవి. పేతురు ఏం చెప్తున్నా అంటే, మీరు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఉన్నారు, మీరు సజీవమైన రాళ్ళు, ఆత్మ సంబంధమైన మందిరం కట్టబడుతూ ఉంది. ఈ ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడడానికి మీరు పిలువబడ్డారు. పిలువబడిన వారికి మీ ఈ లక్షణాలు ఉండాలి అని చెబుతూ ఈ పత్రికలో ఐదు విషయాలు చెప్పాడు. ఐదు విషయాలు చెప్పాడు. నేను ఇప్పుడు ఎన్ని చెప్పానంటే మూడు చెప్పాను. మూడు చెప్పాను. ఒకటి చెప్పండి, పరిశుద్ధంగా ఉండడానికి మనల్ని పిలిచాడు. మీరు పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. రెండోది, చీకటిలో నుండి మిమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం.
మిమ్మల్ని పిలిచిన ఆయన ఎవరు? పేతుర్ని పిలిచింది ఎవరు? పేతుర్ని పిలిచింది యేసు ప్రభు. పేతుర్ని పిలిచింది యేసు ప్రభు. యేసు ప్రభు పిలిచాడు, పేతురు రా. ప్రియమైన వార్లారా, చేపలు పట్టుకుంటున్నటువంటి పేతుర్ని పిలిచాడు. నిన్ను నన్ను కూడా పిలిచాడు. పాపములో ఉన్నటువంటి మనలని పిలిచాడు. లోకములో నుండి వేరు చేయడానికి పిలిచాడు. నిన్ను ప్రత్యేకించుకున్నాడు. ఆయన విలువ పెట్టి నిన్ను కొనుక్కున్నాడు. కొనుక్కున్నటువంటి ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉన్నాడు. ఏంటంటే, నన్ను గురించి ప్రచురించు, నన్ను గురించి ప్రచురించు. ప్రియమైన దేవుని బిడ్డ, మనకు అన్నీ ఉన్నాయి, కాళ్ళున్నాయి, చేతులున్నాయి, చూపు ఉంది, అన్నీ బాగున్నాయి. కానీ దేవుని కొరకు ఒక్క మాట కూడా చెప్పడానికి మనకు సమయం లేదు. ప్రభు గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఒక మాట కూడా ఇవ్వడానికి టైం లేదు. రెండోది అది. మూడోది, ఎందుకు పిలిచాడు అనంటే, తప్పుదము చేసినప్పుడు నీకు ఏదైనా అవమానం కలిగితేనో, నింద కలిగితేనో, దూషణ కలిగితేనో, అది నువ్వు తప్పు చేసావు కాబట్టి జరిగింది. కానీ మేలు చేసి నువ్వు కీడు అనుభవించేటప్పుడు అది దేవునికి హితమవుతుంది. ఎందుకొరకు నువ్వు పిలువబడ్డావు? కాబట్టి మేలు చేసే మనస్సు చేసినా కూడా మనం అనుకుంటాం అనమాట, మేలు చేసిన తర్వాత కూడా మన కీడు సంభవించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది అని అంటే, ఎందుకు పిలిచాడో, దేని కొరకు పిలిచాడో దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉన్నాడు. రండి, మూడోది అయిపోయింది. నాలుగోది, దేవుడు ఎందుకు పిలిచాడు అనేటువంటి ఒక మాటని జ్ఞాపకం చేసుకుంటాం. రండి, మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదువమ్మా. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. నాలుగోది, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే ఆశీర్వాదము పొందడానికి పిలిచాడు. మనం ఆశీర్వదింపబడాలి అనే దేవుని యొక్క కోరిక అండి, గుర్తుపెట్టుకోండి. దేవుని యొక్క కోరిక ఏంటి అని అంటే మనము ఆశీర్వదింపబడాలి. మనం ఆశీర్వదింపబడాలి. ఎందుకు ఆశీర్వదింపబడాలి తెలుసా? ఎందుకు ఆశీర్వదింపబడాలో తెలుసా మీకు? దేవుడు క్రైస్తవులని ఆశీర్వదింపబడాలి అని అనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? చాలామంది మనం గమనం చేసుకోవాలి. క్రైస్తవుడు ఆశీర్వదింపబడితే ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటాడు. క్రైస్తవుడు ఆశీర్వదింపబడితే ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటాడు. క్రైస్తవుడు కాకుండా వేరే వాళ్ళు ఆశీర్వదింపబడితే చెప్పండి, ఎవరికి ఆశీర్వాదంగా ఉండరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనల్ని పిలిచిన ఉద్దేశం, ఈ ఉద్దేశంలో ఉన్నటువంటి వారిని ఆయన ఆ యొక్క దేవాలయం కట్టబడేటువంటి దేవాలయంలో ఒక రాయిగా దాని యొక్క నమూనాలో ఆయన ఉంచడానికి ఆయన ఉంచాడు అని పేతురు జ్ఞాపకం చేస్తూ ఉంటా ఉన్నాడు. రండి చూద్దాం ఐదో విషయం నేను మీకు గుర్తు చేస్తాను. రండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును, అది ఇప్పుడు పూర్ణత్వం, ఇప్పుడు పూర్ణత్వం గురించి మాట్లాడుతున్నాడు. మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును, స్థిరపరచి బలపరచు. ఇక్కడ ఒక మాట, ఇక్కడ పిలిచిన ఉద్దేశం పదో వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు ఏంటంటే, నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు. నిత్య మహిమకి, నిత్య మహిమ. ఈ రాత్రి ప్రియమైన దేవుని బిడ్డ, నిత్య మహిమ నిరంతరము యుగాయుగములు ఉండేటువంటి ఆ యొక్క మహిమలో నువ్వు ఉండాలి అని అంటే, ఆ నిత్య మహిమకు నేను పిలిచిన వాడు ఏం చెప్తుంటున్నాడు అంటే ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చెప్పండి? కట్టబడబోయేటువంటి ఈ ఆత్మ సంబంధమైన దేవాలయములో నీవు ఒక సజీవమైన రాయిగా ఉన్నావా అని. నువ్వు లేకపోతే ఆయనతో కూడా నిత్య మహిమలో లేవు. ఉన్నావో లేవో ఆలోచించుకో. ఆ నిత్య మహిమలో నీవు ఉండాలి అంటే ఆ ఆత్మీయ మందిరాన్ని కడుతున్నాడు దేవుడు. ఆత్మీయ మందిరాన్ని కడుతుంటున్నాడు. దాంట్లో నీవు ఒక సజీవమైన రాయిగా ఉండాలి అని అంటే నువ్వు ఈ దీని కొరకు ఆయన పిలిచాడు. ఆ నిత్య మహిమలో నీవు ఉంటావు, యుగాయుగములో ఉండబోతుంటున్నావు, సర్వకాలము దేవునితో కూడా ఉండబోతున్నావు, నువ్వు ఆయనతో కాపురం చేయబోతుంటున్నావు. అట్లా అద్భుతమైనటువంటి ఆ ఆ యొక్క పట్టణాన్ని, ఆ యొక్క కట్టడాన్ని ఆయన నిర్మిస్తూ ఉంటూ ఉన్నాడు. ఈ అద్భుతమైన దేవాలయం కట్టబడడానికి నీ పార్టిసిపేషన్ దేవుడు ఏం కోరుతున్నాడు అంటే, ఏం నీ పార్టీ ఏం లేదు, ఏం నీ ప్రమేయం ఏం లేదు. ఆయన పిలుస్తున్నాడు ఈ రాత్రి నేను నేను ఐదు రకాల సంగతుల కొరకై పిలుస్తా ఉన్నాడు. ప్రేమ జ్ఞాపకం చేసుకోండి, అర్థమైందా? ఎందుకు ఎందుకు ఇదంతా అంటే నిత్య మహిమ కొరకై దేవుడు మనల్ని పిలిచాడు. ఆ నిత్య మహిమ ఎంత అద్భుతమైనటువంటి దేవుని యొక్క మహిమలో ఉండడానికి దేవుని పిలిచినాడో ఆ ఆకలి దప్పులు అలాగ ఉంటాయి. కాబట్టి అలాగ ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయను గాక. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక.